హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను మీకు ఈజీగా చేసుకునే మోదక రెసిపీని చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ప్లీజ్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియోని మిస్ కాకుండా చూసేయచ్చు. సో ఫస్ట్ అయితే ఇలాగా ఒక కళాయి పెట్టేసేసుకొని ఒక 1 కప్పు శనగిత్తనాల్ని ఇలాగా యాడ్ చేసుకొని చక్కగా ఇలాగా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. ఇవి ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దీని పొట్టునంతా కూడా తీసేసేయాలండి. సో ఇలాగా పొట్టునంతా కూడా శుభ్రంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక జార్లో ఇలాగా పల్లీలన్నింటినీ కూడా ఇలాగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నానండి. సో నువ్వుల్ని అయితే పచ్చిగా అలానే యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఇలాగా మెత్తగా పౌడర్ లాగా ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి స్పూన్తో ఇలాగా మిక్స్ చేసేసుకొని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలండి. సో ఇలాగా కొంచెం బరకగా ఉన్నా కూడా పర్వాలేదండి. సో మరీ బరకగా ఉంటే కనుక మనకి ఎక్కువగా క్రాక్స్ వస్తాయి కాబట్టి కొంచెం మెత్తగా ఉండేలాగా చూసుకోండి. అండ్ అలానే మనం ఒక కప్పు శనగిత్తనాలకి 3/4 బెల్లం తురుముని ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. సో మీరు ఏ కప్పుతో అయితే పల్లీలని యాడ్ చేసుకుంటారో అదే కప్పుతో 3/4 కప్పు బెల్లాన్ని యాడ్ చేసేసుకోవాలండి. సో బెల్లాన్ని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలాగ దీనిలోకి యాడ్ చేసేసుకోవాలండి. సో మనకి బెల్లం అనేది పాకం పట్టే పని లేకుండా డైరెక్ట్గా ఇలా యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయండి. లేదు మీకు కొంచెం పాకంలా కావాలి అనుకుంటే కనుక ఇలా తురిమిన బెల్లాన్ని కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి మిక్స్ చేసేసుకోవచ్చండి. సో ఇలాగా బెల్లాన్ని కూడా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత ఇలా రెండింటిని కలుపుకొని ఇందులో ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని ఈ మొత్తం పౌడర్ని కూడా బాగా ఇలాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. సో ఇలాగా మొత్తం కలుపుకొని పెట్టుకున్న తర్వాత మనం మోదకాల మౌల్ తీసుకొని ఇందులో కొంచెం లైట్గా నెయ్యిని ఇలాగా అప్లై చేసేసుకోవాలండి. రెండు వైపులా కూడా ఇలా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఇలా కొంచెం ఇలా బాల్ సైజుల లాగా చేసేసుకొని ఆ మౌల్ లోపల ఇలాగ పెట్టుకొని కొంచెం ప్రెస్ చేసేసుకోవాలండి. సో ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకో వైపు కూడా ఇలాగా క్లోజ్ చేసేసేసి ఇలా కొంచెం ప్రెస్ చేసిన తర్వాత ఇలాగా మనకి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసేసి మనకి ఇలాగా బ్యాక్ సైడ్ ఒక హోల్ ఉంది కదండి. సో ఈ హోల్లో నుంచి పిండిని అనేది లోపలికి ఇలాగా కొంచెం ప్రెస్ చేయాలండి. అప్పుడే మనకి షేప్ అనేది చాలా చక్కగా కరెక్ట్గా కూడా వస్తుందండి, గ్యాప్స్ అనేది లేకుండా. సో ఇలాగ లోపలికి కొంచెం ప్రెస్ చేసిన తర్వాత ఇలా గ్యాప్లో కూడా ఇంకొంచెం పిండిని తీసుకొని ఇలాగ పెట్టుకోవాలండి.
ఇలాగా మొత్తం కూడా ఫిల్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలాగ మొత్తం కూడా తీసేసి ఇంకొకసారి కొంచెం టైట్గా కనుక ప్రెస్ చేస్తే మనకి ఈ మౌల్డ్ షేప్ అనేది చాలా ఈజీగా అలానే చక్కగా కూడా వస్తుందండి. అలానే ఇలా చేసుకునేటప్పుడు చక్కగా పండగ రోజు కూడా హడావుడి లేకుండా కూడా ఈజీగా అయిపోతుందండి ఇలాంటి వాటితో. సో చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. సో లైట్గా కొంచెం నెయ్యిని కనుక లైట్గా అప్లై చేశారంటే మనకి ఆ పిండి అనేది అతుక్కోకుండా చక్కగా షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. సో చూసారు కదా మోదకాలు ఈజీగా ఎలా రెడీ అయిపోయాయో. సో ఇప్పుడు మనం మొత్తాన్ని కూడా ఇలాగా మోదకాల షేప్లోకి చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.